Welcome to B6 NEWS. మార్కుక్ పాండురంగ ఆశ్రమంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. సిద్దిపేట జిల్లా మార్కుక్ మండలం శ్రీ భావనంద పాండురంగ ఆశ్రమంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ప్రత్యేక పూజలు నిర్వహించారు. పాండురంగ ఆశ్రమంలోని రుక్మిణి శ్రీ కృష్ణ భగవాన్ దర్శించుకుని నిర్వహించిన కళ్యాణంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కళ్యాణమూర్తులకు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య సతీమణి బీర్ల అనిత పట్టు వస్త్రాలు, బియ్యం సమర్పించారు. ఈ కార్యక్రమంలో పాండురంగ ఆశ్రమం నిర్వాహకులు అప్పల సత్యనారాయణ శర్మ, అప్పల విఠల్ శర్మ, అప్పల రాసరాజు శర్మ, అప్పల రాధాపతి శర్మ, అప్పల భవానంద శర్మ, యాదగిరిగుట్ట కౌన్సిలర్ ముఖ్యర మల్లేష్ యాదవ్, నాయకులు మారగోని శ్రీరామ్మూర్తి గౌడ్, పూల కృష్ణ, పిఆర్ఓ ఆదిమూలం సురేష్ పాల్గొన్నారు.
ఓం సంకర్ష శ్రీ జ్ఞానదేవ తుకారాం బోలా పండరీనాథ్ మహారాజ్ की.
స్వామివారు నారాయణ.
ఓం అర్చత ప్రార్చత ప్రియమేధా గలీరియం వధూరిమాగం సమేత వరుణా సచేదే సకల పరివార సమేత శ్రీ రుక్మిణీ పాండురంగ పరబ్రహ్మ యథాస్తం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం యస్యాం హిరణ్యం విందేయంగామశ్వం పురుషానహం అశ్వభూత బిల్వః తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ లక్ష్మీ మధురిమాగం సమేత పశ్యదా సౌభాత్మానం పునతే సదా తేన సహస్రధారేణ రాజాపత్యం పవిత్రం శతోద్యమో విచక్షణో జాగృభిర్దేవవీతో సదువస్త్రాణ్యదపేషణాని వసానో అగ్నిర్నాభా పృథివ్యాః అశో జాతః పదం. ఓం ఓం ఇత్యభిధయంతి శతమేనమేవ శతాత్మానైర్జాయతే యస్యైవం విదుషోऽగ్నిహోత్రం జుహ్వతి యముచైనమేవం వేద శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిదిశ.
ఉండాలి. అదే అందరం పోతే.
వాళ్ళకి ఇట్లా
ఇది స్వామివారు ఉన్నప్పుడు ఇక్కడనే పడుకుంటుండే, ఇక్కడనే వాడుకుంటుండే. బాగుంది స్వామివారు ఆశ్రమం స్థాపించిన స్వామివారు తెలిసి ఇదే పురాతన. ఇక్కడ ఇది స్వామివారు ఉన్నప్పుడు ఇక్కడనే పడుకుంటుండే, ఇక్కడనే వాడుకుంటుండే. బాగుంది స్వామివారు ఆశ్రమం స్థాపించిన స్వామివారు తెలిసి ఇదే పురాతన. ఇక్కడ
ఓం హిరణ్యపాత్రం
ఇప్పుడు కొత్తది నిర్మాణం అయింది వంటశాల.
శిథిలమైందని చెప్పేసి పాత చిన్నప్పటి నుంచి కూడా ఎక్కడ స్కూల్కి వెళ్ళలేదు, ఎక్కడ గురుముఖంగా ఏది విద్య నేర్చుకోలేదు.
ఇది పాత వంటశాల కదా? పాత వంటశాల. అదే
1 కోటి రూపాయలు మా ఆశ్రమ శిక్షణ ఒక 20 నిమిషాలకు పప్పు ఉడికిపోతుంది. అట్లా సాంబార్ ప్రిపేర్. ఇప్పుడు ఈ పెద్ద పెద్ద గుండిగలు పెడతాం కదా, ఉన్నాయి కదా, ఈ సైడ్ పెట్టేసి కింద మొత్తం బయట తీసి బట్టలు ఇక్కడ 30 క్వింటాలు వచ్చింది.
స్వామివారి సన్నిధికి రావాలి.